జై గురుదేవ దత్త. ప్రేమ స్వరూపులారా, దత్త భగవాన్ చెంతకు విచ్చేసిన సమస్త దత్తభక్తాదులారా, సుదూర ప్రాంతాల నుంచి ఎంతోమంది దత్త భగవాన్ చెంతకు వస్తున్నారు, వెళుతున్నారు. వారి కష్టాలని సంపూర్ణంగా దత్త భగవానుడు దూరం చేయాలని చెప్పి వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు దత్త భగవానుడు ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దత్త భగవాన్ ఆశీస్సులు మీ పైన ఎల్లవేళలా ఉంటాయి. దత్త భగవాన్ని ఎవరైతే నమ్మకంతో విశ్వసించి ప్రేమతో ఆయన్ని నిత్యము ఎవరైతే కొలుస్తారో వారికి తప్పకుండా ఆయన అనుగ్రహ ప్రభావం చేత వారి దారిద్ర్యములన్నీ పూర్తిగా దూరం అయిపోతాయన్నమాట. చాలామంది దత్తభక్తాదులు నాకు ఒక క్వశ్చన్ అడుగుతున్నారన్నమాట, ఒక ప్రశ్న వేస్తున్నారు. ఏమని అంటే, స్వామి, మేము భగవంతుని నమ్ముతున్నాము, భగవంతుని ప్రేమిస్తున్నాము, భగవంతుని నిత్యము ఆరాధన చేసుకుంటున్నాము, కానీ మా కష్టాలని దత్త భగవానుడు దూరం చేయడం లేదు, మా కష్టాలు అదేవిధంగా ఉన్నాయి, పరిష్కారం కావడం లేదు, ఎందుకు అని చెప్పి అడుగుతున్నారు. భగవంతుణ్ణి మనం సంపూర్ణంగా నమ్మినప్పటికీ పూర్వజన్మ కర్మ ప్రభావములు అనేవి, గ్రహదృష్టి ప్రభావములు అనేవి అనేవి మనపైన సంచరిస్తూ ఉంటాయన్నమాట. అవి మనల్ని ఆడిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి పూర్వజన్మ కర్మదోషాలు పరిహారం కావడానికి, అదేవిధంగా గ్రహాలలో చెడు దృష్టిని ప్రసాదించి కష్ట కష్టములను ప్రసాదించే శని మహాత్ముని దృష్టి మనపైన దూరం కావడానికి మన పురాణాలలో ఒక కథ తెలియజేయబడింది అనమాట. సూత మహర్షి తన శిష్యులకి ఈ విధంగా తెలియజేశాడు. పూర్వము ద్విభుజుడు అనే మహారాజు సాలంగి అనే మహాసామ్రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఆ సామ్రాజ్యము ఎంతో సుఖ సంతోషాలతో, ఆ సామ్రాజ్యంలోని ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఎప్పుడూ నిత్య సంతోషాలతో ఉండేవారు అన్నమాట. దానికి కారణం ఏమప్ప అంటే, ప్రభువు అయినటువంటి ద్విభుజుడు అనే మహారాజు తన ప్రజల్ని తన కన్నబిడ్డల వలె కాపాడుకునేవాడు. ఏ కాలంలో యజ్ఞయాగాలు నిర్వహించ